Hello, hi, very good morning అందరికీ. వెదర్ ఇలా చల్లగా ఉన్నప్పుడు వేడి వేడి చపాతీ చేసుకుంటే చక్కగా ఉంటుంది కదండి. అందుకని ఈరోజు చపాతీ చేద్దామని డిసైడ్ అయ్యాను. చపాతీ విత్ పాలక్, ఆలూ పాలక్ కర్రీ చేస్తున్నాను చపాతీ కాంబినేషన్లో. ఆలూ పాలక్ చక్కగా ఉంటుంది కూర, మనకి ప్రోటీన్స్ అందుతాయి, కావాల్సినవి. కర్రీ కూడా చపాతీ కాంబినేషన్లోకి బాగుంటుంది. చపాతీని ముందుగా గోధుమ పిండిని తీసుకుని ఉప్పు నీళ్ళతో కలిపి ఒక పక్కన ఉంచుకోవాలి. తర్వాత పాలకూరని ఇలా సపరేట్ చేసుకోవాలి. చక్కగా తుక్కు ఏమీ లేకుండా సపరేట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళల్లో వేసేసి ఉంచుకోవాలి. వేసేసి ఉంచుకొని పాలకూరని పొయ్యి మీద కొంచెం ఉప్పు వేసి నీళ్ళల్లో మరగబెట్టుకోవాలి పాలకూరని. దీనికి పాల ఆలు పాలక్లోకి మిల్ మేకర్ కూడా యాడ్ చేస్తున్నాను, కొంచెం కూర క్వాంటిటీ పెరుగుతుందని. మిల్ మేకర్ కూడా మనకి ప్రోటీన్ అందుతుంది కదా, అందుకని ఇలా పాలకూర కడిగి పొయ్యి మీద ఉంచుకొని కొంచెం సేపు మరగనివ్వాలి పాలకూర పచ్చివాసన పోయేదాకా. అప్పుడు కూర టేస్టీగా ఉంటుంది. పాలకూర మరిగింది, చక్కగా ఆకంతా మరిగిపోతుంది. ఆకు చక్కగా ఉడికిపోయాక దీన్ని స్ట్రైనర్లోకి స్ట్రైన్ చేసేసుకుని కొంచెం అల్లం వెల్లుల్లి కలిపి వేసుకుని దీన్ని మిక్స్ చేసేసుకుని పక్కన ఉంచుకుందాం. ఆలు పాలక్ కోసం ఆలు నాలుగు ఆలు ఉల్లిపాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాను ముందుగానే. ఆ పాలకూర ఉడికే లోపల మనం చపాతీలను తయారు చేసుకుందాం. ముందుగా కలిపి ఉంచి పక్కన ఉంచుకున్న చపాతీ పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని మనం చపాతీలు ఒత్తుకుందాం. చపాతీలు ఒకదాని తర్వాత ఒకటి అలా చేసుకుంటూ ఉంటే మనకి త్వరగా ఫాస్ట్గా అయిపోతుంది. ఒక పని అయ్యాక ఒక పని కాకుండా ఒక పని చేస్తూ ఉండగానే ఇంకొక పనిలోకి వెళ్ళిపోతే మనకి ఫాస్ట్గా క్విక్గా అయిపోతుంది. మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ కదా, పిల్లల్ని కూడా రెడీ చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి రెండు పొయ్యిల మీద రెండు ఐటమ్స్ పెట్టేసుకోవాలి. ఒకవైపు పాలకూర మగ్గిపోతుంది, చక్కగా ఉడికిపోతుంది కదా, దాన్ని స్ట్రైనర్ చేసేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉందాం. ఇంకొక వైపు ముక్కలు తరిగేసాను. ఇప్పుడు చపాతీలు ఒత్తుకుందాం చక్కగా. చపాతీలు ఇలా రౌండ్గా రావడానికి నాకు కొంచెం టైమే పట్టింది, చాలా కాలం చేస్తే కానీ ఇలా రౌండ్ రాలేదు. మా హస్బెండ్ అయితే చక్కగా చేస్తారు, చాలా రౌండ్గా చేస్తారు. ఈసారి కంపల్సరీ చూపిస్తాను ఆయన చేసేటప్పుడు. తనకి టైం ఉండదు కదా, మార్నింగ్ టైం గుడికి వెళ్ళాలి, అందుకని వాళ్ళకి ఆ పని సరిపోతుంది. ఖాళీ ఉన్నప్పుడు మాత్రం నాకు మాత్రం చక్కగా హెల్ప్ చేస్తారు, ఎటువంటి ఇబ్బంది లేదు అందులో. ఇలా ముందుగా ఉడకబెట్టుకున్న పాలకూరని స్ట్రెయిన్ చేసేసి అల్లం వెల్లుల్లితో పాటు వేసుకొని మిక్స్ చేసేసుకుందాం. అల్లం కొంచెం వెల్లుల్లి యాడ్ చేసి మిక్స్ చేసేసుకుని పక్కన ఉంచుకుందాం. ఈ ఉడికాక కొంచెంసేపు చల్లారనివ్వాలి. అలా వేడి వేడిగా వేసేయకూడదు పాలకూర అయినా ఏ చట్నీస్ అయినా సరే కొంచెం వేడి చల్లారాక కానీ మనం మిక్స్ చేయకూడదు, లేదంటే అవి మన మొహాన పడతాయి వచ్చి.
ఆ వేడి ప్రెషర్కి మన మొహానికి వచ్చి పడతాయి. కొంచెం చల్లారాక మాత్రమే మిక్స్ చేసుకోవాలి ఏదైనా కానీ. నాకు చాలా అనుభవం అందులో. టమాటా చట్నీ చాలాసార్లు మీద చిమ్మించుకున్నాను ఆ వేడి వేడిగా మిక్స్ చేసేసి, అందుకని చెప్తున్నాను. ఇలా ఒక బాండీ తీసుకుని బాండీలో కొంచెం నూనె వేసుకుని లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క మిక్స్ చేసుకున్నాక ఉల్లిపాయలు ముందుగా తరిగి ఉంచుకున్నాం కదా, ఉల్లిపాయ బంగాళాదుంపలు, ఉల్లిపాయ వేగాలి, వేగాక బంగాళదుంపని వేసుకుని చక్కగా మగ్గబెట్టేసుకోవాలి బంగాళదుంపని. ఉల్లిపాయ బంగాళదుంప మగ్గుతుండే మరోవైపు పెనం పెట్టుకుని చపాతీ కూడా కాల్చేస్తున్నాను. రెండు పనులు ఈక్వల్గా చేసేసుకోవాలి, ఒకదాని తర్వాత ఒకటి వెంట వెంటనే అయిపోతూ ఉంటే కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ త్వరగా అవ్వదు మనకి. ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి చేసుకోవాలి. చపాతీ ముందుగా చేసి ఉంచుకున్నాం కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది. ఒకవైపు చపాతీ కాల్చుకుంటూ ఇంకోవైపు కూరని చూసుకోవాలి. చక్కగా కూర మగ్గిందో లేదో ఒకసారి తీసి చూసుకొని దానిలోకి ముందుగా పేస్ట్ చేసి ఉంచుకున్న ఈ పాలకూర అల్లం వెల్లుల్లి పేస్ట్ని దీనిలోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని చక్కగా మగ్గబెట్టుకోవాలి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఈసారి. ఆలు పాలక్ నేను మిల్ మేకర్ కూడా యాడ్ చేశాను. ఉత్తి పాలకూర మిల్ మేకర్ కూడా చేసుకోవచ్చు, ఏ కాంబినేషన్ అయినా బాగుంటుంది. పాలకూర ఆలు పాలక్ కూడా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. ఇలా పాలకూర కూడా యాడ్ చేశాక ఇలా ఉంటుంది స్ట్రక్చర్, ఈ కలర్ ఇది. మిల్ మేకరు, పాలకూర, బంగాళదుంప, ఉల్లిపాయ ఇవన్నీ మిక్స్ చేసేసి ఇంకా మనం వాటర్ ఏమి యాడ్ చేయక్కర్లేదు. ఆ మిల్ మేకర్ ఆల్రెడీ ముందుగా సోక్ చేసి ఉంచుకుంటాం కాబట్టి ఆ మిల్ మేకర్కి ఉన్న వాటర్ సరిపోతుంది. అదే కూర అందరికీ వాటర్ సరిపోతుంది. దాన్ని కూడా ముందు పిండి వే పిండేసి మిల్ మేకర్ని కూడా పిండేసి యాడ్ చేసేసుకుంటాం కదా, చక్కగా రెడీ అవుతుంది. ఇంకా వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. మిల్ మేకర్ ఆలూ పాలక్ విత్ చపాతీ కాంబినేషన్ ట్రై చేయండి తప్పకుండా.
కూరకి సరిపడా ఉప్పు కారం యాడ్ చేసుకోండి.